ఉపనిషత్ దర్శిని -58A, మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. ద్వితీయ ముండకే ద్వితీయ ఖండ. దేన్ని తెలుసుకుంటే సర్వస్వాన్ని తెలుసుకోగలుగుతాము అని శౌనకుడు వేసిన ప్రశ్నకు ఆ బ్రహ్మ విద్యను ఉపదేశించడమే ఈ ఉపనిషత్తు యొక్క లక్ష్యము. ఈ సృష్టిలో ఉన్నదంతా బ్రహ్మమే. అది విశ్వవ్యాప్తము, అద్వితీయము, ఇంద్రియములకు ఆగ్రాహ్యము అని వివరించబడింది. అన్ని అనుభవములలోనూ ప్రత్యక్షమయ్యేది స్వయం జ్యోతి స్వరూపము, అత్యంత ప్రకాశవంతమైనది, అత్యంత సమీపంలో ఉన్నది, హృదయ కుహరములో సంచరించేది అయిన ఈ బ్రహ్మమే అన్నిటికీ ఆశ్రయం. ఆ బ్రహ్మమే ప్రాణం, వాక్కు, మనస్సు, స్వదస్తువు, అమరత్వం కూడాను. ధ్యానం యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తున్నారు. ఉపనిషత్తులు అందించే మహాస్త్రాన్ని ధనుస్సుగా తీసుకో. నియమానుసారం నిత్యం చేసే ఉపాసన వల్ల తీక్ష్ణమైన బాణాన్ని ఎక్కుపెట్టు. ఎటూ చెదరకుండా బ్రహ్మచింతనలోనే కేంద్రీకృతమైన మనస్సు చేత వింటినారి చెవిదాకా లాగు. నాశనం లేని బ్రహ్మమే లక్ష్యం, ఆ బ్రహ్మాన్ని ఛేదించు అంటూ ఆ విల్లు, బాణం ఏవో ఎక్కడో వివరిస్తున్నాడు. ప్రణవో ధనుః శర్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యం ముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం శరవత్ తన్మయో భవేత్. ప్రణవము అంటే ప్రాణాపాన గతాగతిలో పైకి కిందకు సంచరించే ఝంకార శబ్దమును ధనుస్సుగాను, మనస్సును బాణముగాను చేసుకొని బ్రహ్మస్థానమును గురిగా చేసుకొని అప్రమత్తుడై వింటి నుండి విడవడిన బాణము విచలితముగాక గురివైపు సాగునట్లు ప్రాణునితో కూడా మనస్సు బ్రహ్మస్థానం వైపు సాగనివ్వాలి. యస్మిన్ ద్వై పృథివీ చాంతరిక్షమోతం మనః సహ ప్రాణైశ్చ సర్వైః తమేవైకం జానథ ఆత్మానామాన్య వాచో విముగ్ధాధృతమాతృశై సేతు. ఇక్కడ తెలుసుకోవలసింది ఆత్మనే. అది ద్యుతిలోకము అనగా స్వర్గలోకము. పృథ్వీల మధ్య మనస్సు ప్రాణంతో కూడి వ్యాప్తమై సర్వమును తెలియజేయును.
ప్రాణ మనోమిలనము అయిన తర్వాతనే ఆ ఆత్మజ్ఞానము సాధ్యము. మనోచాంచల్యాన్ని నిర్మూలించగల ప్రాణమే అమృతత్వమునకు సహాయకారి. ఇది కాకుండా మరి ఏ ఇతర మార్గము ద్వారా ఆత్మజ్ఞానము దొరకదు. ఆత్మజ్ఞానము కానిదే అమృతత్వం సాధ్యం కాదు. అరాయివ నధానౌభౌ సంహితౌ యత్రైనాద్యః స ఏషంతశ్చరతే బహుధాజాయమానః. ఓమిత్యేవం ధ్యాయధ ఆత్మానం స్వస్తి వహ పారాయణ తమసః పరస్థాత్. రథచక్రం యొక్క ఇరుసునందు ఆకులన్నీ ఒకటిగా చేరి ఉండునట్లు దేహంలోని సమస్త నాడులు కలిసి కేంద్రం వైపు ప్రాణుడు పైగతిలో సంచరిస్తున్నప్పుడు ఎన్నో విషయాలు అర్థమవుతాయి. శరీరాన్ని అదుపులో పెట్టేది ప్రాణుడు. ఆ ప్రాణుని యొక్క కేంద్రము మెదడులో ఉండే బ్రహ్మపురి. ఈ విజ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు ఆనందాన్ని అనుభవించి అంధకారాన్ని దాటి అమృతత్వాన్ని పొందుతారు. యః సర్వజ్ఞ సర్వవిదైశ్య మహిమా విభువి దివ్యే బ్రహ్మపురే హ్యేషో వ్యోమ్నాత్మా ప్రతిష్ఠితః. ఈ ఆత్మయే సర్వజ్ఞుడు, సర్వ విద్యాపారంగతుడు, మహిమాన్వితుడు. అట్టి ఆత్మభూమిపై ఉన్నా కూడా దాని మూలము దివ్యమైన బ్రహ్మపురియే అయి ఉంది. మనోమయ ప్రాణ శరీరనేత ప్రతిష్ఠతన్నో హృదయే సన్నిధాయ తద్విజ్ఞానేన పరిపశ్యంతి ధీరాః. ఆనందరూపమమృతము యద్విభాతి. ఈ ఆత్మయ మనోమై ప్రాణుని శరీరమును నియంత్రించుకొనుచు బ్రహ్మపురిలో ప్రతిష్ఠితమై ఉంది. ఈ ఆత్మ విజ్ఞానాన్ని ఏ ధీరులు సమగ్రముగా అనుభవపూర్వకముగా తెలుసుకుంటారో అటువంటి వారికి ఆనందరూపమైన అమృతత్వం ప్రాప్తిస్తుంది. సశేషం.